హరే కృష్ణ అండి. మానవ బాడీ ఏదైతుందో మన శరీరము అంటే మన అన్ని రకాల శరీరాలు, ముఖ్యంగా మనం మానవుల గురించే తీసుకుంటాం కాబట్టి మన శరీరంలో ఉండబడేటువంటి కణజాలాలన్నీ కలిపి కొన్ని ట్రిలియన్ సెల్స్ యొక్క సమూహం అండి. గేటెడ్ కమ్యూనిటీ అంటారు. ఈ గేటెడ్ కమ్యూనిటీలో కనుక రకరకాలైనటువంటి పనులు చేసే వర్కర్స్ ఎలా ఉంటారో, ఆ గేటెడ్ కమ్యూనిటీలో ఉండబడేటువంటి మనుషులు ఏ విధంగానో అలాగే వాళ్ళకు కావాల్సినటువంటి ఫెసిలిటీస్ చేసేటువంటి వర్కర్లు కూడా సేమ్ మనుషులే. కానీ వాళ్ళు వర్క్ చేయడానికి సహజీవనం చేస్తారంటే సపోజ్ లాండ్రీ వాళ్ళు కావచ్చు, electricians, lift repairers, watchmens, water, plumbing, ఇలా మన శరీరంలో ఎండోసైటోసిస్ అని చెప్పి ఒక ప్రక్రియ ఉందండి. ఇదేంటంటే మన శరీరంలోని కణజాలాలలోని కణాలలో అవి అంటే బ్యాక్టీరియా లాంటి కొన్ని జీవులు మన కణజాల లోపల బ్రతుకుతూ మనకు పని చేసి పెడతాయి. అవి కాస్త ఆహారాన్ని తీసుకుంటాయి. వీటిని సింబయాసిస్ అంటారు, క్విడ్ ప్రోకో అంటారు, ఎండోసైటాసిస్ అంటారండి.